Hi friends, welcome back to my channel. ఆడవాళ్ళు ఉద్యోగం చేయకూడదని నేనేమీ అనను, కానీ ఏ వయసులో జరిగే ముచ్చట ఆ వయసులో జరగాలి అని సుశీల అంటుంటే, మంచి సంబంధం వస్తే తప్పకుండా చేస్తానమ్మా అని పార్వతి అంటుంది. మీ పెద్ద కూతురికి జరిగినట్టు చిన్న కూతురికి జరగాలంటే ఎవరొకరికి యాక్సిడెంట్ అవ్వాల్సిందే అని ప్రభావతి అంటుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కోపంగా చూస్తారు ప్రభావతిని. ఏం మాట్లాడుతున్నావే నువ్వు, అసలు ఆడదానివేనా? అది మనిషి అయితే కదమ్మా మంచి మాటలు మాట్లాడడానికి. బుద్ధి, జ్ఞానం, సభ్యత, సంస్కారం లేకుండా ఎలా పెంచారే మీ అమ్మా నాన్న నిన్ను? ఒక ఆడపిల్ల పెళ్లి గురించి ఇంత తేలిగ్గా మాట్లాడతావా? చిచ్చి. మీ మమ్మీ ఎప్పుడు కల్చర్ నేర్చుకుంటుంది రవి? కల్చర్ అనేది ఒకరు నేర్పితే రాదు రవి, ఒకరు పుట్టుకతోనే రావాలి. నేనేమి పెళ్లి చేయకపోతే చస్తానని అనలేదు అత్తయ్య. ఇంకా ఎన్ని చావులు చూడాలనుకుంటున్నారు? ఎవరు చావాలని కోరుకుంటున్నారు మీరు? ఆ నోటికి మంచి మాటలే రావా? మా అమ్మ వచ్చినప్పుడల్లా ఏదో ఒక మాట అని ఏడిపించి పంపిస్తారు ఎందుకు? ఇలాంటి మాటలు మాట్లాడడానికి నీకు నోరెలా వచ్చిందమ్మా? చిచ్చి, అందరూ చీకొడుతున్నారు, తప్పనిపించడం లేదా అని మౌనిక అంటుంది. ఈ మధ్య నువ్వు వండుకున్న కూర నువ్వే తింటున్నావా వదినా? నాలిక ఆ ఆ అని ఎటు పడితే అటు తిరుగుతుంది, తిక్క తిక్కగా మాట్లాడుతున్నావేంటి అని కామాక్షి అంటుంది. ఏవే, అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? పుట్టినరోజు జరుగుతుంటే చావు మాటలు ఎందుకు మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పేసి సత్యం అంటాడు ప్రభావతిని. నీకెంతమంది గడ్డి పెట్టినా బుద్ధి జ్ఞానం రావా? నోటికి హద్దు పద్దు లేదా ప్రభా నీకు? ఎంత మాట అంటే అంత మాట మాట్లాడుతున్నావే. అబ్బా ఆపండి. ఏంటి ఒకేసారి అందరూ నా మీదకి దండెత్తి యుద్ధం ప్రకటించారు? నువ్వు రాజ్యానికి రానివని నీ మీద దండెత్తి యుద్ధం కూడా చేస్తారు మరి. ఇంతమందితో మాటలు అనిపించుకున్నావు, ఏం జన్మేనేది ఇచ్చి. నేనేమన్నానండి? నేను తప్పు మాట అన్నానా కామాక్షి? లేదు, శుభం పలకరా పెళ్ళికొడుక అంటే శోభనంలో పడుకుతానులే అన్నట్టు ఒక ఆడపిల్ల పెళ్లి గురించి మాట్లాడుతున్నప్పుడు ఎవరో ఒకరికి యాక్సిడెంట్ కావాలి అని అన్నావు అంటే దాని అర్థం ఏంటి? సరే, నోరేదో నోరు జారినట్టుంది, వదిలేయచ్చు కదా అని ప్రభావతి అంటుంటే, నేను ఎప్పుడు వదిలేయాల్సిందే, పిల్లలు పుట్టారని ఊరుకున్నాను అని సత్యం అంటాడు. వదిలేయండి అన్నయ్య. ఏంటి నన్నా అని ప్రభావతి అంటుంటే, ఏంటి నన్నా ఈ గొడవను ఇంతటితో వదిలేయనంటున్నాను వదిన, మీ అంతా గొప్ప వాళ్ళు సూక్తులు మాత్రమే మాట్లాడతారు, మాట్లాడుకోండి. ఈ ఇంట్లో మూలలే లేవా? నేను వెళ్ళి ఆ మూలనే కూర్చుంటాను, నువ్వు రా కామాక్షి, నువ్వు తుమ్మనంటే వస్తాను. ఎహే రా అని ఇంకా కామాక్షిని చేపట్టుకుని తీసుకువెళ్ళిపోతుంది కిచెన్ రూమ్లోకి ప్రభావతి. అమ్మా సుమతి, నువ్వేం పట్టించుకోకమ్మా.
అమ్మ పార్వతి, దాని బుద్ధే అంత. నలుగురు సంతోషంగా ఉంటే ఓర్చుకోలేదు. అవును, నిప్పులు తొక్కిన కోతిలా ఇల్లంతా ఎగురుతూ ఉంటాను. ఏయ్ నువ్వు నోర్మి, నోరెత్తావంటే నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు అని సత్యం అంటాడు. ఊరుకో వదినా బాబు, మళ్ళీ ఎందరు ఎగబడతారు అని కామాక్షి అంటుంది ప్రభావతిని. అమ్మ మీనా, అందరికీ చల్లగా ఆ రోజ్ మిల్క్ చేసివ్వమ్మా. అలాగే మావయ్య అని ఇంకా మీనా కిచెన్ రూమ్లోకి వెళ్తుంది. నాకు కూడా రోజ్ మిల్క్ ఇమ్మని అని చెప్పేసి ప్రభావతిని అడుగుతుంది కామాక్షి. ఇక మీనా హాల్లోకి వెళ్తుంటే మీనా నాపి నాకు కూడా ఇవ్వు అని అడుగుతుంటే ప్రభావతి, మీకు ఇవ్వకుండా ఉంటానా అత్తయ్య, చిన్నపిల్లలు అడుగుతారేంటి, తీసుకోండి అని మీనా అంటుంది. దాని మాటలేం పట్టించుకోకమ్మా పార్వతి, నాకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పి పెడతాను, మంచి సంబంధం చూద్దాం సరేనా అని సత్యం అంటుంటే, చూసావా నువ్వు అన్నమాట వెంటనే మర్చిపోయింది, సంతోషించానులే కామాక్షి అంటే ప్రభావతి ఇలా అంటుంది. ఇంకా మీనా ఇంట్లో వాళ్ళందరికీ రోజ్ మిల్క్ ఇస్తుంటే సుమతి సరిగ్గా చెప్పింది, ముందు ఉద్యోగం చూసుకోవాల్సింది, దాని కాళ్ళ మీద అది నిలబడాల్సిందే మావయ్య, లేదంటే అత్తగారింట్లో విలువ ఉండదు. ఏమీ లేని వాళ్ళ ఇంటి నుంచి వచ్చినావని ఎగతాళి చేస్తారు. నాకెలాగో ఆ మాటలు తప్పడం లేదు, ఇదైనా గౌరవంగా బతకాలి. అందరు అత్తలు మీ అత్తలా ఉండరులేమ్మా. అవునమ్మా, మా అత్తగారు అయితే దేవత. మీ అమ్మగారే పెద్ద భూతం అని ప్రభావతి లోపల నుంచి అంటుంటే అంత నోరేసుకుని లోపల నుంచి అరిస్తే భూతాన్ని చూసినట్టే చూస్తారు అని మౌనిక అంటుంది ప్రభావతిని. నీకు ఇంకా మాట్లాడే రైట్స్ లేవా ఆంటీ, టంగ్ స్లిప్ అయింది, మీ గౌరవాన్ని కాపాడుకోండి అని శృతి అంటుంది. కామాక్షి అది చూడు, నా కొడుకుతో ఎలా మాట్లాడుతుందో. ఊరుకోవదినా, ఎవరైనా విన్నారంటే ఈసారి నిన్ను బయటికే గెంటేస్తారు నీ పెద్ద కొడుకులాగా. సర్లే, ఇదిగో ఇలా బొచ్చ పట్టుకుని బాబా బాబా అని అడుక్కోవాలి. అయినా నేను చూస్తే చిల్లర పావలా కూడా వేయరు అని చెప్పేసి కామాక్షి అంటుంది ప్రభావతిని. చెప్పో అని చెప్పేసి అంటుంది ఇక ప్రభావతి. అప్పుడే ఇక శోభ బయట నుంచి ఇంకా రవి వాళ్ళ ఇల్లు చూస్తుంది. మళ్ళీ రావడానికి వంక దొరికింది, గొడవ పుట్టించడానికి కారణం కూడా దొరికింది, పుట్టించే వెళతాను అని ఇక లోపలికి వస్తుంది శోభ. హ్యాపీ బర్త్డే అమ్మా అని శోభ వచ్చి చెప్తుంది ఇక సుశీలకి. అమ్మ మన శృతి వాళ్ళ అమ్మ. ఆహా అలాగా అని ఇంకా శోభ గిఫ్ట్ ఇస్తే తీసుకుంటుంది. బాగున్నారా వదిన? బాగున్నాను. పర్వాలేదే, మాలాంటి ఇళ్లల్లోనే పెద్దవాళ్ళు బర్త్డేలు సెలబ్రేట్ చేసుకుంటారనుకున్నాను, మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా సెలబ్రేట్ చేస్తారా? అభిమానం చాటుకోవడానికి, ఆత్మీయత పంచుకోవడానికి క్లాస్తో పనేముందమ్మా. మనసుతో చేసే ఫంక్షను డబ్బుతో కొలిచేది కాదు.
అంతేలేండి, డబ్బు ఖర్చు లేని పని కదా అని శోభ అంటుంది ఇంక సత్యాన్ని. అరే నిన్న మీ ఆయన బాగానే పంపించాడే, మీ ఆయన బాగానే చూసుకుంటున్నాడా అమ్మ నిన్న మౌనిక అని శోభ అడుగుతుంటే ఇంకలా ఉండిపోతుంది మౌనిక. మీ ఆయన నిన్ను బాగానే చూసుకుంటున్నాడా? అదేం ప్రశ్న అండి, మరి మీదేం ప్రశ్న? ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కనబడితే ఎలా ఉందమ్మా కొత్త కాపురం, మీ ఆయన బాగున్నారా, మీ అత్తగారు బాగున్నారా అని అడగాలి. మీరేంటో లోకంలో లేని పలకరింపులన్నీ మొదలుపెట్టారు, ఇది మీ హై క్లాస్ వాళ్ళకి సాంప్రదాయమా అని చెప్పేసి కామాక్షి అంటుంది శోభని. ఇంతకీ మీ ఆయన ఎక్కడో అని కామాక్షి అంటుంది. అవును, ఎప్పుడు నువ్వు ఒక్కదానివే వస్తావంట కదా, మీ ఆయన రావంట కదా, మీ ఆయన ఎక్కడున్నాడు అని చెప్పి సుశీల అంటుంది శోభాని. మీ క్లాస్లో మగవాళ్ళ ఇంట్లోనే ఉండి ఆడవాళ్ళని మాత్రమే బయటికి పంపుతారా అమ్మా అంటే ఆయన అని శోభ అంటుంటే పని మీద వెళ్ళారు అంతే కదమ్మా అని సత్యం అంటుంటే ఆయన ఇంకా రిటైర్ అవ్వలేదు కదా అత్తయ్య, ఆఫీస్కి వెళ్ళుంటారు అందుకే రాలేదు, ఆయనకి ఎప్పుడు వీలైతే అప్పుడు రానివ్వండి అని ప్రభావతి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతుంది. రోహిణి వాళ్ళ నాన్న కూడా అంతే, ఇప్పటి వరకు ఆయన ముక్కు తెలీదు మూతి తెలీదు, కనీసం ఫోటో కూడా లేదు. కన్న కూతుర్ని ఇచ్చిన ఇంటికి కనీసం చుట్టం చూపుగా రావడానికి తిరగలేని సంబంధాలు చేసింది నా కోడలు. ఇవన్నీ వదిలేండి వదిన గారు, మీరు కూర్చోండి. ఈ కుర్చీ సరిపోతుందో లేదో, మందెక్కువ ఉన్నారని మహారాజా చైరు బయట వేయించినట్టున్నారు, అదైతే వీడికి కరెక్ట్గా సరిపోయేది అని చెప్పేసి కామాక్షి అంటుంటే కామాక్షి నువ్వు ఊరుకో అని ప్రభావతి అంటుంది. వదిన మీరు కూర్చోండి అని ఇంకా శోభను కూర్చోమంటుంది. ఇక బెలూన్ పేలుస్తుంది రవి మీద సుమతి. నిన్నెవడు పెళ్లి చేసుకుంటాడే కానీ వాడు బెలూన్లా పేలిపోతాడు, ఏమన్నావు నిన్ను అని ఇంకా ఇంట్లో పరిగెడుతుంటే సుమతి మరియు రవి. అప్పుడే శృతి వస్తుంది. ఏం జరుగుతుంది వదిన? శృతికి శృతికి కోపం వచ్చినట్టుంది. భర్తతో పరాయి అమ్మాయి సరసాలాడుతుంటే ఏ భార్య ఊరుకుంటుంది? ఇవాళ దీని పొగరు అణుగుతుంది చూడు, పూలు అమ్మేది నా కొడుకును కొట్టడానికి వెంటపడుతుందా అని ప్రభావతి కామాక్షితో అంటుంటే నువ్వు చెప్పు సుమతి, నన్ను పెళ్లి చేసుకునేవాడు బెలూన్లా పేలిపోతాడంట శృతి, ఎప్పుడూ నా పెళ్లి గురించి కామెంట్ చేస్తాడు, ఒక్కటి ఇవ్వాలని వెంట పడితే దొరకడం లేదు అని చెప్పి శృతి శృతికి చెప్తుంది సుమతి. అవునా, ఇప్పుడు కొట్టు అని చెప్పేసి రవిని వంగుతు పెడుతుంది శృతి. దాంతో ఇంక సుమతి కొడుతుంది. అయ్యయ్యో సుమతి అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరూ నవ్వుతారు. ఏ సుమతి సౌండ్ రావట్లేదు, ఇంకా గట్టిగా కొట్టు అని చెప్పి శృతి అన్నంతో ఇంకా గట్టిగా కొడుతుంది ఇంకా సుమతి. ఏంటే రాక్షసి, ఏ ఏడిపించడం నీకే వస్తుందా? ఇందాక మీ అమ్మేమో సుమతి పెళ్లి గురించి అంత మాట అంది, నువ్వేమో ఇలా అంటావా? సుమతి జాబ్ వచ్చాకనే పెళ్లి చేసుకుంటుంది, that's all. బాగా అయిందా అల్లా అంటుంది సుమతి.
సంస్కారం అంటే ఇది, విశాలమైన మనసు అంటే ఇది. ఎప్పుడు బురద చల్లుదామా అనే చూసే వాళ్లకు శృతి యొక్క చక్కటి సమాధానం చెప్పింది. అవును, వయసులో చిన్నదైనా మంచి మనసున్న కోడలు దొరికింది నాకు. మీనా తిట్టింది నిన్నే అని చెప్పి కామాక్షి అంటుంది ప్రభావతికి. ఉన్నదే అగ్గిపెంటంత ఇల్లు, అందులో గెంతుతే ఎలాగా అని చెప్పేసి మనోజ్ అంటుంటే, మీరేంటి పోలీస్ ఆఫీసర్లాగా గట్టి అలా మాట్లాడుతున్నారు, ఒక చోట కుదురుగా కూర్చోవచ్చు కదా అని మనోజ్ అంటుంటే, పార్క్లో కూర్చున్నట్ట అని రవి అంటుంటే, ఏ రవి ఆఫీసర్ ఆర్డర్ మనం ఓబే చేయాలి అని ఎస్ సార్ అంటారు ఇక మిగతా ముగ్గురు. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకుంటూ కూర్చుంటారు. ఏ కల్మషం లేని పసి మనసులు వాళ్ళవి. అబ్బా మంచి అవకాశం పోయిందే, గొడవ పెడదామనుకున్నాను అని మనసులో అనుకుంటుంది శోభ. అప్పుడే ఇక మీనాని చూసి దొరికింది అని అనుకుంటుంది మనసులో. ఏమా మీనా, బాగా రెడీ అయ్యావు, కానీ మీ ఆయన నగలు కొంటేనే వేసుకుంటానన్నావు, ఇంకా కొనలేదా? రోల్డ్ గోల్డ్ నగలే పెట్టుకున్నావు. ఆ రోజు నగల మీద మోజు లేదని చెప్పి అన్నీ తీసి ఇచ్చేసావంట కదా, ఇంకా నగల మీద ఆశ తీరినట్టు లేదు నీకు, అందుకనే గోల్డ్ కవరింగ్ నగలు వేసుకున్నావా? అదేం లేదు వదిన గారు, అవి బంగారం నగలే, నేనే బాగా కడిగి దాచిపెట్టాను, అవన్నీ రోల్డ్ గోల్డ్. మీరు బాగానే కవరింగ్ చేస్తున్నారు, కానీ కిలో బంగారం ఉన్న నేను రోల్డ్ గోల్డ్ అసలు గోల్డ్ అనేది కనిపెట్టలేను అనుకున్నారా? ఆ పుస్తల తాడు నేను దగ్గరుండి మా ఊర్లో చేయించాను, అది బంగారం కాదంటావేంటి నువ్వు? మీరు కిలో బంగారం కొన్నారా? అవునులేండి, మీ సైజ్ పర్సనాలిటీకి కిలో బంగారమే సరిపోతుంది అని కామాక్షి అంటుంది శోభాని. ఇవన్నీ ఇవన్నీ బంగారం నగలే పిన్ని గారు. ఏమో మరి మీరందరూ బంగారం అంటున్నా నాకు అలా అనిపించడం లేదు, అందుకే నాకు తెలిసింది అనిపించింది చెప్పాను. ఎవరేం దాచిపెడుతున్నారో అని శోభ అంటుంది. బీరువాలో పెట్టిన బంగారం బయటకు వచ్చేసరికి గిల్ట్గా ఎలా మారుతుందమ్మా? మీరు మరీ వింతగా మాట్లాడుతున్నారు. మేము కిలోల కొద్దీ బంగారం కొనలేకపోవచ్చు, కానీ ఉన్నంతలో నా కూతురు అసలు బంగారమే వేసుకుంటుంది, గిల్టు నగల జోలికి ఏనాడు పోలేదు అని పార్వతి అంటుంది. ఒకవేళ అదే నిజమని నువ్వు అనుకుంటే అనుకో అమ్మా, తప్పులేదు. ఇప్పుడు నీ కోసం అవి నిఖార్సైన బంగారం నగలని రుజువు చేసుకోవాలా ఏంటి? నాకు అలా కనిపిస్తున్నాయి కాబట్టి చెప్పానండి. అవి మా అత్తే బీరువా నుంచి తీసిచ్చారు. మీనా పసుపు తాడైనా వేసుకుంటుంది కానీ రోల్డ్ గోల్డ్ మాత్రం వేసుకోవడం ఎప్పుడు చూడలేదు అని రోహిణి మీనాకి సపోర్ట్ చేస్తుంటే అనిపించి చెప్పడం కూడా తప్పేనా అని శోభ అంటుంది. నీకు అనిపిస్తే నీ మనసులోనే ఉంచుకోవాలి, బయటికంటే మా మీనా మనసు బాధపడదా? మమ్మీ నువ్వు వచ్చింది గ్రానీకి బర్త్డే విషెస్ చెప్పడానికి చెప్పావు కదా, ఇక పద అది కాదు శృతి. అమ్మా రా మమ్మీ, మనం బయట మాట్లాడుకుందాం రా అని చెప్పేసి ఇంకా శోభని బయటికి తీసుకువెళ్ళిపోతుంది శృతి. అమ్మ నీ పని అయితే అయిపోయింది అనుకున్నాను ప్రభా, నువ్వు మనోజ్ గడు గుడి ముందు అడుక్కుని ఆ డబ్బుతో బంగారం కొనేదాకా ఇంటికి రావద్దనే వాళ్ళు బతికిపోయారు అని కామాక్షి అంటుంది ప్రభావతిని. శోభను బయటికి లాక్కుని తీసుకువెళ్తుంది శృతి. ఏంటి మమ్మీ నువ్వు ఎప్పుడొచ్చినా ఏదో గొడవ పెడుతూనే ఉంటావు, మామూలుగా ఉండలేవా? మీనా ఏం బంగారం వేసుకుంటే నీకెందుకు, నువ్వేదో ఒక పుల్ల పెట్టాలని చూస్తావా? This is too much mummy. ఒసై వెర్రిదానా, వాళ్ళ బంగారం కొనలేక వాళ్ళని గిల్ట్లాగానే వేసుకుంటున్నారు, నీకు కనబడడం లేదా? అలాంటి వాళ్ళు నీ బంగారం మాయం చేయరని ఏంటి గ్యారంటీ? నువ్వైనా జాగ్రత్త పడతావని బయట పెట్టాను. అమ్మా నువ్వొద్దు, నీ బంగారం వద్దు, నీ ఫిట్టింగ్లు వద్దు నాకు. కావాలంటే నువ్వు ఇచ్చే బంగారం నువ్వే తీసుకువెళ్ళిపో. ఇప్పుడు బాలు లేడు కాబట్టి సరిపోయింది, లేదంటే ఒక పెద్ద వార్ జరిగి ఉండేది ఇంట్లో. మా ఫ్యామిలీలో నువ్వు వేలు పెట్టద్దు మమ్మీ, ఎవరేమనుకున్నా అందరం హ్యాపీగా కలిసే ఉంటాం మేము. ఇక నువ్వు వెళ్ళు, నువ్వు ఇంకోసారి మా అమ్మ ఇంటికి రాకు మమ్మీ అని చెప్పేసి అనేసి లోపలికి వెళ్ళిపోతుంది శృతి. ఏడ్చావులే, ఇలాంటి మనుషుల్ని భరించలేక నువ్వే నీ భర్తను తీసుకుని నువ్వు మా ఇంటికి రాకపోతే చూడు, అప్పుడు చెప్తాను అని చెప్పేసి ఇంకా కారు ఎక్కేసి వెళ్ళిపోతుంది శోభ. ఇక సంజు మౌనిక కాల్ చేస్తాడు. ఇదేంటి ఇది కాల్ లిఫ్ట్ చేయట్లేదేంటి? డౌట్ లేదు, ఇది గుళ్ళో ఉండుండదు. అమ్మా అమ్మా రారా, దా అన్నం వడ్డిస్తాను. నాకు నిజం చెప్పమ్మా. ఏం నిజంరా? మౌనిక ఎక్కడికి వెళ్ళింది? చెప్పాను కదరా గుడికి వెళ్ళిందని. అయితే నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు? గుళ్ళో ఉంది కదరా, అది కూడా పూజలో ఉంది. ఫోన్ ఎలా తీస్తుంది చెప్పు? భక్తిలో మునిగిపోయిందన్నమాట, పరమ భక్తురాలు. నువ్వు మరీ వెటకారంగా ఏం చెప్పక్కర్లేదురా. మౌనికకి దేవుడి మీద భక్తి ఎక్కువే. అవును, ఇంట్లో ఉన్నాయి పతిదేవుడు అంటే భయం లేదు, కానీ కానీ గుళ్ళో ఉండే దేవుడు మాత్రం అపారమైన భక్తి ఉంది. నువ్వెలా అనుకుంటే అలా అనుకోరా. సరే ఏ గుడో చెప్పు, నేను వెళ్తాను. ఎందుకు? పూజ చేసి చేసి అలసిపోతుంది కదా, కారులో ఏసీ వేసి తీసుకొద్దామని. పర్వాలేదులే, వచ్చేస్తుంది. తనకు ఆ గుడి కొత్తేమీ కాదు. అరే గుడి పేరు చెప్పడానికి నీకేంటి ప్రాబ్లం? మౌనికాని ప్రశాంతంగా పూజ కూడా చేసుకొనివ్వవా? అమ్మా నేను పూజ పూర్తయ్యేదాకా బయటే ఉంటాను. అలా భార్య కోసం గుడి బయట ఎదురు చూసేమని పిక్ చేసుకునే భర్తలు ఎంతమంది ఉంటారు చెప్పమ్మా? I'm a good husband అమ్మా, అందుకేనా తనని పంజరంలో చిలకలా బంధించి వచ్చి ఎక్కడికి వెళ్ళకుండా చేస్తున్నావు? అమ్మా నువ్వు టాపిక్ డైవర్ట్ చేస్తున్నావు. ఒరేయ్ నువ్వు వచ్చి ప్రశాంతంగా భోంచేయి, తన కాసేపట్లో వచ్చేస్తుంది. నీకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళొత్తను. దయచేసి నన్నైనా అప్పుడప్పుడు నమ్మరా. భోజనం చేయి, కూర్చో, నాకు అక్కర్లేదు అని చెప్పేసి వెళ్ళిపోతాడు సంజు. మౌనిక ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. మా నానమ్మ ఇక నేను వెళ్తాను. ఎక్కడికమ్మా మౌనిక? మా ఇంటికి నానమ్మ. ఇది నీ ఇల్లు కాదా? పెళ్ళయ్యాక ఏ ఆడపిల్లకైనా అత్తారిల్లే సొంతిల్లు, ఇది చుట్టాలిల్లు అంతే.
అంటే నేను వచ్చి చాలాసేపు అయింది కదా నానమ్మ, నేను వడ్డిస్తే తప్ప ఆయన అన్నం తినరు. అబ్బో, నీ మొగుడు నీ ముందు పసిపిల్లడనమాట. అంటే తనకి నేను తప్ప వడ్డిస్తే తినడం అలవాటు నానమ్మ. ఏం పర్లేదమ్మా, అల్లుడు గారికి నేను చెప్తాను అని ప్రభావతి అంటుంటే వాడెవడు చెప్పినా వినే రకం కాదు అని మనసులో అనుకుంటుంది మీనా. ఒక్క ఐదు నిమిషాలైనా ఉండు వెళ్ళు మౌనిక, ఈలోపు మీ అన్నయ్య కూడా వస్తారు, అంతసేపు కష్టమే వదినా. అయినా ఇంకా కేక్ కూడా కట్ చేయలేదు కదా మౌనిక. ఉండమ్మా, ఇంకాసేపట్లో కేక్ కట్ చేస్తారు, వెళ్ళిపోదువులే అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరూ చెప్పడంతో సరే అంటుంది మౌనిక. ఇంకా శృతి రవి కేక్ తీసుకొచ్చి టేబుల్ మీద పెడతారు. చాక్ కూడా రెడీ, కేక్ కూడా రెడీ అని చెప్పేసి కామాక్షి అంటుంటే బర్త్డే బేబీ ఏదని మనోజ్ వచ్చి అడుగుతాడు. ఈ రాజుల ప్యాలెస్లో ఏ గదిలో ఉంటుందిరా, అదిగో అక్కడే కూర్చుని ఉంది. బామ్మ కేక్ కట్ చేద్దు కానీరా. బాలుని రానివ్వరా, వాడు ఇంకా రాలేదు. మేమంతా ఉన్నాం కదా బామ్మ, మీతో పాటు వాడు కూడా ఉండాలి. వాడు లేకుండా నాకు ఏ పుట్టినరోజు ఫంక్షన్లు వద్దురా. వాడెక్కడో పీకల దగ్గర తాగి తూలుతూ ఉంటాడు. మీకు దివ్యదృష్టి బాగానే పెరిగిపోయింది అత్తయ్య గారు. ఆయన తాగడం ఇక్కడి నుంచే కనిపిస్తుందా మీకు? మరి పొద్దున వెళ్ళిన వాడు ఇంకా ఎందుకు రాలేదే? వాడు తాగడానికి కాకపోతే ఎందుకు వెళ్తాడమ్మా, ఎక్కువ మాట్లాడకండి మీరు అని మీనా అంటుంది మనోజ్ని. ఇక రాబోయే ప్రమోలో అయితే బాలు ఇంటికి వచ్చేసి ఇవాళ నేను నీకు పెద్ద గిఫ్ట్ తీసుకొచ్చాను షీలా డార్లింగ్, కళ్ళు మూసుకొని ఇంకా కళ్ళు మూస్తాడు బాలు. వాళ్ళ చిన్ననాటి స్నేహితులను తీసుకొస్తాడు బాలు. ఇక సుశీల అందరినీ హక్ చేసుకుని చాలా ఆనందంగా ఫీల్ అవుతుంది. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తుంటాయి.